Radish చట్నీని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీ, dosa or any kind of టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, 4 are 5 garlic cloves, అలాగే ఒక 10 గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 1 రాడిష్ని అలాగే 1 ఆనియన్ని కూడా కట్ చేసుకుని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ రాడిష్ పీసెస్ అన్నీ చల్లగైపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని బరకగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో ఆవాలు, కొద్దిగా కరివేపాకు అండ్ డ్రై చిల్లీస్ యాడ్ చేసుకొని ఈ పోపుని చట్నీలో యాడ్ చేసుకుంటే చట్నీ రెడీ.